అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, అభిమానులకు, kcr అభిమానులకు మాత్రం ఒక బాగా సంతోషం కలిగించే వార్త మాత్రం ఈరోజు మీ దగ్గరికి తీసుకొని వచ్చిన. ఢిల్లీకి kcr కాంగ్రెస్లో కలవరం అని చెప్పేసి మనం అయితే ఒక బీజీ అయితే చూస్తూ ఉన్నాం. నిన్న జంతర్ మంతర్ దగ్గర జరిగినటువంటి కాంగ్రెస్ డ్రామాని చూసిన తర్వాత ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో ఎవరైతే ఆరు గ్యారంటీల్లో భాగంగా కామారెడ్డిలో అప్పటి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరైతే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య సమక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలో భాగంగా బీసీ డిక్లరేషన్ అనేది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చేసి ఆరు నెలల్లోపు ఏమంటే దాన్ని అమలు చేసేసి స్థానిక సంస్థల ఎలక్షన్లు పోతామని చెప్పేసి చెప్పినటువంటి మాట మనందరం చూసినాం. ఆ చూసిన నేపథ్యంలోనే ముందుగా ఏమంటే ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఆ మంత్రివర్గంలో పెట్టింది, మంత్రివర్గం సైన్ చేసి గవర్నర్ పంపింది, గవర్నర్ రాష్ట్రపతికి పంపింది, అది అట్నే ఇంకా మూలుగుతూనే ఉంది. ఆ తర్వాత ఒక ఆర్డినెన్స్ అంటూ తీసుకొచ్చింది, అది కూడా గవర్నర్ పంపింది. ఆయన దాన్ని నేచర్ నాకు నాకు సంబంధం లేదని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి సరే అని ఎందుకైనా మంచిదని చెప్పేసి యాజ్ పర్ రాజ్యాంగం ప్రకారం తీసుకుపోయి రాష్ట్రపతి చేతిలో పెట్టింది. ఇంత జరుగుతున్న అసలు కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించిన దాని మీద అసలు అమలు అవుతుందా కాదా అనే అంశానికి చాలా తర్జన భర్జన మధ్య నిన్న జంతర్ మంతర్ దగ్గర కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, ఉప ముఖ్యమంత్రులు మొత్తం కలిసి ఆడిపోయి చేసిన డ్రామా ఏం చేశారంటే ఒక్కరోజు భాగోతం కింద చేసిర్రు. ఆ ఒక్కరోజు భాగోతం చేసి ఇకపై మేము ఢిల్లీకి రాం, మేము గల్లీనే చూసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత దానికి అంత పెద్ద అంతన్నాడు ఇంతన్నాడు అని చెప్పేసి దానికి రాహుల్ గాంధీ కూడా రాకపోవడం మనం చూసినాం. ఈ నేపథ్యంలోనే ఢిల్లీకి kcr కూడా ఏదేమైనా కూడా kcr ఢిల్లీ ప్రయాణం అంటే ఒక పెద్ద సంచలనమైనవే ఉంటుంది. ఏముంటుంది, ఒకవైపు బనకచర్ల అంటే telangana నీటి దోపిడీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రభుత్వానికి చేస్తున్నటువంటి మేలులో భాగంగా వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలు ఏదైతే ఉందో, తర్వాత బీసీ డిక్లరేషన్కి సంబంధించిన దాంట్లో ఏదైతే ఉందో కేంద్రంతో లేకపోతే బీజేపీతోటి కొట్లాడేందుకు హస్తినాకు kcr పయనం కానున్నారని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే బాగా చక్కర్లు కొడతా ఉంది. దానికి కన్ఫర్మేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అసలు మామూలుగా బీసీ గర్జన పెట్టుకున్నారు కరీంనగర్లో, దానికి కొన్ని అనివార్య కారణాల వల్ల బీఆర్ఎస్ పార్టీ దాన్ని పోస్ట్పోన్ చేసే ప్రయత్నం చేసింది. ఆ పోస్ట్పోన్లో భాగంగా ఒక్కసారి kcr అనే స్థాయి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉద్యమ నేతగా telangana ను సాధించిన ఒక ప్రజా నేతగా ఉన్నటువంటి kcr ఈరోజు ఢిల్లీకి వెళ్ళి అసలు ఎట్లా చేయాలి, బీసీ రిజర్వేషన్ల అంశానికైతేనేంది, telangana రాష్ట్ర ప్రయోజనాలకైతేనేంది, telangana రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద అయితేనేంది, ఏ విధంగా కొట్లాడాలో కేసీఆర్కు బాగా తెలిసినంతగా ఇంకొకరు తెలిసడం అనేది అందరికీ తెలిసిన మాట. ఈ నేపథ్యంలోనే కేంద్రం మీద ఎలా ఒత్తిడి చేయాలి, ఎట్లాంటి వ్యూహాలు పన్నాలి అనే అంశానికి సంబంధించి గత కొద్ది రోజులుగా ఫామ్ హౌస్లో అంటే ముఖ్య నేతలు ఇటు కేటీఆర్ కానీ తర్వాత హరీష్ రావు గారితో గారికి సంబంధించి కూడా చాలా చర్చలు జరిపిన తర్వాత ఆయన నిర్ణయం తీసుకున్నట్లు ఢిల్లీ వేదికగానే తేల్చుకుందాం, ఢిల్లీ వేదికగానే telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలు, ఈరోజు రైతులకు సమస్యలకు సంబంధించిన దాని మీద వస్తున్నటువంటి వాళ్ళ కష్టాలు, యూరియా కష్టాలకు సంబంధించి ఢిల్లీ వేదికగా తేల్చుకోవాలని చెప్పేసి కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టు మరికొద్ది రోజులోనే ఆయన ఢిల్లీకి వెళ్ళి ఒక మూడు నాలుగు రోజుల పాటు అక్కడనే ఉండి రైతాంగ సమస్యలపై, బీసీ డిక్లరేషన్ సంబంధించిన అంశంపై, బనకచర్లపై, ఆ తర్వాత నీటి దోపిడీకి సంబంధించి, ఆ తర్వాత కాళేశ్వరానికి సంబంధించిన దాని మీద జరుగుతున్న ప్రాపగండ గురించి కూడా ఆయన అక్కడ కేంద్రానికి దేశ దేశవ్యాప్తంగా ఈరోజు telangana ప్రభుత్వం మీద కాళేశ్వరం, telangana ప్రభుత్వం కాళేశ్వరం అనే అంశాన్ని మీద రాష్ట్రానికి సంబంధించిన ఆ అస్తిత్వం, ఆత్మగౌరవం మీద చేస్తున్న దాడిలో భాగంగా దేశవ్యాప్తంగా telangana ఏ విధంగా వెలుగు వెలిగింది స్వరాష్ట్రంగా మారిన తర్వాత, ఆ తర్వాత ఈరోజు ఎందుకు telangana రాష్ట్రం ఈరోజు అధమ స్థాయికి కింది స్థాయికి పడిపోతున్న అంశానికి సంబంధించి కూడా ఆయన కొంతమంది ముఖ్య నేతలతోటి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో అయితేనేది, లేకపోతే కొంతమంది వివిధ పార్టీలకు సంబంధించిన ఎంపీలను కూడా కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒక మెరుపు ధర్నా కూడా చేసే అవకాశం ఉంది అక్కడ. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే జంతర్ మంతర్ దగ్గర వీళ్ళు చేసిన నేపథ్యంలో బీసీ డిక్లరేషన్ అంశానికి సంబంధించి కూడా చాలామంది కేసీఆర్ వెంట కూడా బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఆ వెళ్ళే అవకాశ క్రమంలోనే అక్కడ బీసీ డిక్లరేషన్ అయితేనేంది, లేకపోతే బనకచర్ల, కాళేశ్వరం సంబంధించిన ఈ పీసీ ఘోష్ కమిషన్ మీద ఇచ్చినటువంటి అవాస్తవాలకు సంబంధించి వీటి మీద అన్నీ కూడా ఆయన గలవిప్పే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. మరికొద్ది రోజుల్లోనే కేసీఆర్ ఢిల్లీ ప్రయాణం, హస్తిన ప్రయాణం దాదాపుగా ఖరా షెడ్యూల్ కూడా ఖరారుగానుంది. ఆ ఖరారు అయిన నేపథ్యంలో కూడా ఎట్లా ఉండబోతుంది, ఢిల్లీ వేదికగా కేసీఆర్ ఎలాంటి వ్యూహాలు చేస్తారు, ఢిల్లీ వేదికగా ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించి చేస్తున్నటువంటి ఇక్కడ ఈ పాలన, ప్రజాపాలన పేరిట చేస్తున్న చేస్తున్నటువంటి ఇక్కడ అరాచక పాలనకు సంబంధించి కూడా ఆయన ఢిల్లీలోనే గలమెత్తే అవకాశం ఉంది. దానికోసం ఇటు బీఆర్ఎస్ శ్రేణులు అయితేనేంది, లేకపోతే కేసీఆర్ అభిమానులు అయితేనేది, telangana వాదులు అయితే ఆసక్తి ఎదురు చూస్తున్నట్టు మాట. ఈ విషయం ఏదైతే సోషల్ మీడియా బయటికి రావడంతో కాంగ్రెస్లో ఒక కలవరం అయితే స్టార్ట్ అయింది. ఏదైతే నిన్న వీళ్ళు ఆడినటువంటి జంతర్ మంతర్ దగ్గర ఆడినటువంటి డ్రామాను ప్రజలు చూసిన తర్వాత ఈసారి బీసీ డిక్లరేషన్ లేకపోతే జరగదు అని చెప్పేసి కూడా జనాలు కూడా స్పష్టమైన నేపథ్యంలో దాన్ని ఎండగట్టేందుకు, కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగట్టేందుకు కేసీఆర్ నేరుగా రంగంలో దిగడం, మరి కొద్ది రోజుల్లోనే ఆయన ఢిల్లీకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది. Thank you thank you very much.